Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదా, నేను సంక్రాంతికి ఊరు వెళ్ళాను కాబట్టి మీ కామెంట్స్కి నేను సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నా. అఫ్కోర్స్ మీరు కామెంట్స్లో ఏదైనా డౌట్ అడిగితే నేను ఇక్కడ స్టోరీ ముందు మీ డౌట్ క్లియర్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇది ఆల్రెడీ ముందే పోస్ట్ చేసేస్తున్నా కాబట్టి మీ డౌట్స్ ఏమైనా ఉంటే కమ్యూనిటీలో నన్ను అడగండి. అలాగే స్టోరీ గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా అక్కడ నన్ను అడిగితే నేను క్లారిటీగా చెప్తాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. వీరు తన్ని ప్రేమిస్తున్నాడా లేదా అనేది ఆమె ముందున్న ప్రశ్న. ప్రేమిస్తున్నాడు అనే ఆమె మనసు చెప్తుంది. ఆ విషయం కన్ఫర్మ్ చేసుకుంటే తప్ప ఆమెకి ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించడం లేదు. ముందు వీరు మనసులో ఉన్న ప్రేమ అతని నోటితో చెప్పించాలని నిర్ణయించుకుంది. నాలుగు రోజుల తర్వాత నీలిమ చేతికి గాయం తగ్గింది. మళ్ళీ యథావిధిగా కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టింది. ఆ రోజు సాయంత్రం వీరు నీలిమ కోసం తన కాలేజ్ బయట ఎదురుచూస్తూ ఉన్నాడు. కాలేజ్ విడిచిపెట్టి చాలాసేపైనా నీలిమ బయటికి రాలేదు. ఫోన్ కూడా అవ్వట్లేదు. వీరుకి టెన్షన్ మొదలైంది. ఏడకి పోయుండాది, కాలేజ్ విడిచిపెట్టి చాలాసేపు అవుతా ఉండాది, ఇంకా రాలేదేంది అనుకున్నాడు. ఆలోచనలు అంతకన్నా ముందుకు సాగడం లేదు. ఎందుకంటే నీలిమాకి ఏదైనా అవుతుందన్న ఆలోచన కూడా అతను భరించలేడు. అందుకే అంతకంటే ముందుకి ఆలోచించడానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు అతనికి. అప్పుడే నీలిమ ఫ్రెండ్ సురభి కాలేజ్ నుండి బయటికి వస్తూ ఉంటే ఆమెని ఆపాడు వీరు. నీలిమ లోపలుండాదా అడిగాడు. నీలిమ వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది కదా అంది. వెళ్ళిపోయినాదా, యాడికి అడిగాడు. తలనొప్పి పెడుతుంది, ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి గంట ముందే పర్మిషన్ అడిగి వెళ్ళిపోయింది చెప్పింది. అదేంది, నేను రాకుండా ఇంటికెట్టా పోతాది అనుకున్నాడు. ఎందుకో వీరుకి చాలా కలవరంగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఇప్పుడు ఈ విషయం రుద్రాకి చెప్పాలా వద్దా? చెప్పాల్సి వస్తే ఏమని చెప్పాలి? ఇలా ఏవేవో ఆలోచనలు అతన్ని చుట్టుముట్టి కాసేపు అల్లాడించేశాయి. బుర్ర పిచ్చెక్కినట్టుగా అయిపోయింది. ఒకసారి ఇంటికి వెళ్ళి చెక్ చేశాక ఈ విషయం రుద్రాకి చెప్పాలి అనుకొని జీప్ స్టార్ట్ చేశాడు. అతని మనసులో ఏవేవో భయాలు, వాటన్నింటి సారాంశం ఒకటే, నీలిమాకి ఏం జరిగిందో అని, నీలిమాకి ఏం కాకూడదు అని పదే పదే కోరుకుంటున్నాడు. ఆమె ప్రేమను తిరస్కరించి ఇప్పటికే నరకం అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఆమెకి ఏదైనా జరిగితే తట్టుకునే శక్తి అతని గుండెకి లేదు. అసలు ఆమెకి ఏదైనా అవుతుందన్న ఆలోచన వస్తేనే అతను తట్టుకోలేకపోతున్నాడు. తెలియకుండానే కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటే వాటిని కష్టంగా తుడుస్తూ జీప్ స్పీడు ఇంకాస్త పెంచాడు. అతని గుండె వేగం పెరుగుతున్నట్టే జీప్ స్పీడు కూడా పెరుగుతుంది. ఇంతలో అతని ఆలోచనలన్నీ చెదరగొడుతూ అతని ఫోన్ మోగింది. డిస్ప్లే మీద నీలిమ నెంబర్ చూడగానే జీప్ సడన్గా బ్రేక్ వేశాడు. ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో నీలు, ఏడుండావ్ అడిగాడు గంభీరమైన స్వరంతో. హలో వీరుగారు, నేను సురభిని. నీలిమాకి యాక్సిడెంట్ అయ్యిందంట, ఇక్కడే హాస్పిటల్లో ఉందంట. ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేసింది, మీరు అర్జెంటుగా రండి, నేను వెళ్తున్నా చెప్పింది. ఆ మాట వినగానే వీరు గుండె ఆగినట్టు అనిపించింది.
జారిపోతున్న గుండెని కష్టంగా ఒడిసి పట్టుకొని యాక్సిడెంట్నా, ఏడుండాది అడిగాడు. హాస్పిటల్ అడ్రస్ చెప్పింది. వెంటనే పరుగులు పెట్టాడు హాస్పిటల్కి. అతను ఎలా వెళ్తున్నాడో హాస్పిటల్కి అతనికే తెలీదు. ఈ విషయం ఇంట్లో చెప్పాలన్న ఆలోచన కూడా అతనికి క్షణకాలం పాటు తట్టలేదు. కనీసం నీలిమకి ఎలా ఉంది అని కూడా అడగలేదు. అసలు ఏం జరిగింది అని కూడా అడగలేదు. అసలు నీలిమకి యాక్సిడెంట్ అయింది అని చెప్పిన దగ్గర నుంచి అతనికి బ్రెయిన్ కొంచెం కూడా పనిచేయడం లేదు. పిచ్చివాడిలాగా రోడ్డు మీద పరుగులు పెడుతున్నాడు. ఎందుకంటే హాస్పిటల్ పక్కనే కొద్ది దూరం నడిస్తే వస్తుంది. అతనికి జీపు ఉంది, దాని మీద వెళ్ళాలి అన్న ఆలోచన కూడా లేదు. ఫోన్ వచ్చిన వెంటనే జీప్ ఆపి కిందకు దిగి మాట్లాడిన వెంటనే అలాగే పరుగు పెట్టాడు హాస్పిటల్కి. కన్నీళ్లు చెంపల్లో జారిపోతూ ఉన్నాయి. దుఃఖం పొంగుకొస్తూ ఉంది. అదుపు చేసుకోవడం అతని వలన కావడం లేదు. హాస్పిటల్కి చేరుకున్నాడు. అతను లోపలికి వెళ్ళేసరికి నీలిమ ఫ్రెండ్ సురభి ఎదురొచ్చి రండి వీరు గారు అని చెప్పి తీసుకొని వెళ్ళింది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఏం జరిగింది అని అడగడానికి కూడా అతని నోటి నుండి మాట బయటికి రావడం లేదు. అడుగు ముందుకు కదలను అంటూ ఉంటే కష్టంగా ఒక్క అడుగు వేస్తూ ముందుకు వెళ్ళాడు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి నీలిమ కనిపించింది. ఆమెను చూడగానే దుఃఖం, సంతోషం రెండూ ఒకేసారి వచ్చాయి. తను ఎక్కడ ఉన్నాడో అన్న విషయం కూడా మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెని గట్టిగా హగ్ చేసుకున్నాడు. గాలి కూడా చొరబడలేనంత గాఢంగా ఆమెను కౌగిట్లో బంధిస్తూ, నీకేం కాలేదు కదా, ఒక్క నిమిషం సచ్చి బతికినట్టు అయ్యుండాది. నీకేమైనా అయితే నేనెట్టా బతుకుతా అమ్మి? నీకు యాక్సిడెంట్ అయినాది అని తెలియగానే గుండె ఆగినంత పనైనాది తెలుసా? నీకేం కాలేదు కదా అన్నాడు ఆమెని ఇంకా గట్టిగా చుట్టేస్తూ. అతని కళ్ళల్లో నీళ్లు ఆమె వీపును తాకుతూ ఉన్నాయి. అతను హగ్ చేసుకునే విధానం చూస్తేనే అర్థమైపోతుంది ఎంతలా బెదిరిపోయాడో అని. అతని చుట్టూ పట్టు బిగించింది. నాకేం కాలేదు వీరు, నేను బాగానే ఉన్నాను అంది అతని తల నిమిరి ఓదారుస్తూ. ఆమె కౌగిట్లో స్వాంతన పొందిన తర్వాత ఏదో గుర్తొచ్చిన వాళ్ళ ఆమె నుండి దూరం జరిగి, నీకు యాక్సిడెంట్ అయినాదని నీ ఫ్రెండ్స్ చెప్పుండాది, ఏం జరిగినాది అడిగాడు. నీలిమ తల కిందకు దించుకొని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదో తెలుసుకుందామని నేనే అలా నాటకమాడాను అంది బెరుగ్గా. వీరుకి చాలా కోపం వచ్చింది. లాగిపెట్టి నీలిమ చెంప మీద ఒక్కటి కొట్టాడు. ఐదు వేల అచ్చు అలా పడిపోయింది. పిచ్చిగాని ఎక్కినాదా నీకు? క్షణకాలం పాటు హడలు సచ్చినాను నిజంగా ఏమైనాదో అని. ఇట్టాంటి విషయాల్లో ఎవడైనా పరాచకాలు ఆడతాడా అన్నాడు కోపంగా అరుస్తూ. అతని కోపం చూసి బెదిరిపోయింది నీలిమ. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే బుగ్గను తడుముకుంటూ సారీ అంది. అతని మనసు ఉద్వేగంగా మారిపోతూ ఉంటే ఆమెని అమాంతం మీదకి లాక్కొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. నీకేదైనా అవుతుంది అన్న ఊహ కూడా నేను భరించలేను నీలు. ఇంకెప్పుడు ఇట్టా పరాచకాలు ఆడకు నాతో, నేను తట్టుకోలేను అన్నాడు. అతని కౌగిట్లో ఒదిగిపోయి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని తెలుసుకోవడానికి ఇలా చేశాను, కానీ ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో మాటల్లో చెప్పకపోయినా నాకు అర్థమైపోయింది నేను నీ ప్రాణమని. అది చాలు నాకు. ఎన్ని రోజులైనా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఏదో ఒక రోజు మన ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. I love you Veeru, I love you so much అంది. మౌనంగా ఉన్నాడు ఏమీ సమాధానం చెప్పకుండా. కానీ ఆమె కౌగిలి నుండి దూరం జరగాలి అనిపించలేదు. అలాగే ఉండిపోయాడు. ఇక ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి నిమిషం, ప్రతి క్షణం నీలిమ వీరు కోసమే బతుకుతుంది. వీరుయే తన ప్రాణం, వీరుయే తన ప్రపంచం. వీరు మనసులో నీలు మీద ఆకాశమంత ప్రేమ ఉన్నా కూడా దాన్ని ఆమె ముందు ఎప్పుడూ బయటపడకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు జాగ్రత్త పడుతూనే ఉన్నా ప్రతిసారి అతని ప్రేమ ఆమె మనసుని తాకుతూనే ఉంది. ఆమె ప్రేమ అతన్ని పిచ్చివాడిని చేస్తూనే ఉంది. ఆ రెండు గుండె చప్పుళ్ళు ఒకటే, వాళ్ళిద్దరూ ప్రాణం ఒకటే. కాలం వాళ్ళ ప్రేమకి ఏ దారి చూపిస్తుందో తెలియక ఈ రోజు వరకు తీరం తెలియని దారుల్లో గమ్యం తెలియని ప్రయాణం చేస్తూ ఉన్నారిద్దరూ. ఆ ప్రయాణానికి చివరి మజిలీ ఏంటో బహుశా కాలమే నిర్ణయించాలేమో. అతని ఒడిలో పడుకున్న నీలిమ అటు ఇటు కదులుతూ వీరుని గతం నుండి వర్తమానంలోకి లాక్కొని వచ్చింది. గతమంతా కళ్ళ ముందు కదలగానే గుండె భారంగా అయిపోయింది వీరుకి. ముందుకు ఒరిగి ఆమె నుదురు మీద ముద్దు పెట్టాడు. అతని జీవితం అనే పుస్తకంలో అతను కోరుకోని ఒక అధ్యాయం ప్రేమ. ఆ పుస్తకాన్ని తన ప్రేమతో అందంగా లిఖించాలి అనేది ఆమె ఆశ. కానీ ఆ పుస్తకంలో అసలు ప్రేమ అనే అధ్యాయమే లేకుండా చింపేయాలి అనేది అతని ఆలోచన. అతని ఆలోచన కంటే ఆమె ఆశే గొప్పదేమో. అందుకే ఈరోజు ఆమె ప్రేమకి అతని బందీ అవ్వక తప్పలేదు. అడగకుండా ప్రేమైతే చాలా సులువుగా దొరికింది. కానీ అతను ఆ ప్రేమని జీవితకాలం పొందాలి అన్నా, ఆమె జీవితకాలం తన పక్కనే ఉండాలి అన్నా ఒక పెద్ద యుద్ధమే చేయాలేమో. తన ప్రేమ కోసం ఎంతమందినైనా ఎదిరించగల సత్తా అతనికి ఉంది. కానీ ఆ యుద్ధం తను దేవుడిగా పూజించే రుద్రతో అయితే, తన ప్రేమ కోసం రుద్రతోనే తలపడాల్సిన పరిస్థితి వస్తే ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది అతనికి. నీలిమాతో హైదరాబాద్ వెళ్ళనంత వరకు ఆమెను తన జీవితంలో నుండి ఎలాగోలా పంపించేయొచ్చు అని ఏదో మూల చిన్న ఆశ ఉండేది. కానీ ఈరోజు నీలిమ మాట్లాడిన మాటలతో, చెప్పకనే చెప్పిన ఆమె నిర్ణయంతో ఇప్పుడు ఆ ఆశ కూడా సమూలంగా చచ్చిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అతనికి. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని అతను ముందే ఊహించాడు. కానీ ఆ పరిస్థితి ఎదుర్కొనేటప్పుడు ఇంత ఘోరంగా ఉంటుందని మాత్రం అతను ఎప్పుడూ ఊహించలేదు. గాయం పైకి కనిపించడం లేదు, కానీ నొప్పి మాత్రం తెలుస్తుంది అతనికి. బహుశా ప్రేమంటే అంతేనేమో. దానివలన మనసుకయ్యే గాయం పైకి కనిపించదు, కానీ నొప్పికి మనసు పడే వేదన ఉంటుంది చూడు, అది నరకం కంటే దారుణంగా ఉంటుంది. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు వీరు పరిస్థితి కూడా అలాగే ఉంది. జరగాల్సింది జరగక మానదు. ఆలోచించినంత మాత్రాన ఏదీ మారిపోదు అని తనకి తాను ఎంత సర్ది చెప్పుకుంటూ ఉన్నా పరిష్కారాన్ని కాలానికి వదిలేయడం ఎందుకో అతని మనసు అంగీకరించడం లేదు. కానీ అంతకంటే అతనేమీ చేయలేడు కూడా. అదే ఆలోచిస్తూ ఉన్నాడు. తన ఇంటిలో ఆరు బయట కుర్చీ వేసుకొని మందు ముందు పెట్టుకొని పెగ్గు మీద పెగ్గు తాగుతూనే ఉన్నాడు వీరేంద్ర. ఎంత తాగుతూ ఉన్నా అతనికి కోపం తగ్గడం లేదు. పదే పదే దక్ష రుద్ర మాత్రమే అతని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉండడం వీరేంద్ర రెడ్డికి అస్సలు నచ్చలేదు. మరీ ముఖ్యంగా దక్షాని రుద్ర అంత ప్రేమగా చూసుకోవడం అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే దక్ష అనే కాదు, ఏ ఆడపిల్లైనా ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉంటేనే బుజ్జగించో భయపెట్టో వాళ్ళ అవసరాల్ని అవకాశంగా వాడుకోనో లేకపోతే వచ్చిన అవకాశాన్ని అవసరానికి తగినట్టుగా మార్చుకోనో ఏదో ఒకలాగా ఆడదాన్ని లొంగదీసుకోవడం మొదటి నుండి వీరేంద్ర రెడ్డికి బాగా అలవాటు. కానీ ఆ ఒంటరి ఆడదాని వెనక ఒక దమ్మున్న మగాడు ఉంటే, ఆ మగాడు కూడా కంటి చూపుతోనే శాసించగల దర్పం ఉన్నవాడైతే ఏం జరుగుతుందో వీరేందర్ రెడ్డికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ దక్ష విషయంలో ఒకసారి ప్రూవ్ అయింది. దక్షాని కూడా అందరిలాగే లొంగదీసుకోవచ్చు అని ఆశపడ్డాడు. అలా జరగకపోయేసరికి ఆవేశపడ్డాడు. ఆవేశాన్ని తగ్గించుకొని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆలోచించి వాళ్ళ బంధం మీద నిప్పులు కక్కాడు. ఏదో సాధించేశానని విర్రవీగిపోయాడు. కానీ వాడు చిమ్మిన నిప్పుల్ని ఆమె ప్రేమ అనే చిరుజల్లుతో ఆర్పేసింది. ఇంకా ఎప్పటికీ విడదీయలేనంత బలమైన బంధాన్ని అతనితో పెనవేసుకుంది. వీరేందర్ రెడ్డి లాంటి చీడపురుగులు ఎంతమంది వచ్చినా ఆమె నీడని కూడా ముట్టుకోలేనంత భద్రంగా తన గుండెల్లో దాచుకున్నాడు రుద్ర. అదే తట్టుకోలేకపోతున్నాడు వీరేందర్ రెడ్డి కూడా. మందుతో ఉక్రోషాన్ని చల్లార్చుకునే పనిలో పడ్డాడు. కానీ మందు గొంతులోకి వెళ్తున్న కొద్దీ అతనిలోని వికృత రూపం బయటకు వచ్చి అతన్నే వెక్కిరిస్తుంది. ఒక ఆడదాన్ని లొంగదీసుకోలేకపోయావు, నీ బతుకెందుకు అని అతన్ని వేలెత్తి చూపిస్తూ ఉంటే చేతిలో ఉన్న మందు గ్లాస్ నేలకేసి కొట్టాడు. ఒసేయ్ దక్ష, ఈ దినం దాకా నువ్వే కోరి నా కాడికి వస్తావు, నీతో సంతోషంగా గడుపుతామని సానా ఆశపడుండాను. కానీ నా ఆశలన్నీ గంగలో కలిపేసి ఆడితో కులుకుతూ నన్నే ఎక్కిరిస్తా ఉండావా? ఇక నువ్వు నా కాడికి రావడం కాదే, నేనే నీ కాడికొస్తా, నీ ఆడతనం మీద కొడతా, నీ మొగుడు ఏం చేస్తాడో నేను చూస్తా. నీ మీద మోజు ఇంకా సావలేదే, సామవేద దండోపాయాలు అని అన్నీ ఉపయోగించిన వేటికి లొంగలేదు. నా డబ్బు చూపించినా, నా పరపతి చూపించినా, కానీ వెంట్రుక మొక్కలా తీసి పడేసినావు. ఇప్పుడు నా మగతనం చూపిస్తా, ఏం చేస్తావో ఎట్టా తప్పించుకుంటావో చూస్తా. దక్ష, ఇక కాసుకోవే ఈ వీరేందర్ రెడ్డి దెబ్బ అని అరిచాడు వెక్కిలిగా నవ్వుతూ. హాయిగా తన గుండెల మీద నిద్రపోతున్న దక్ష ముఖం చూశాడు రుద్ర. ఆమె మాటలన్నీ గుర్తు తెచ్చుకున్నాడు. తన జీవితంలోకి వచ్చినప్పటి నుండి ఆమె ఆలోచన అతని మనసుని తాకుతున్న ప్రతిసారి అతని మనసు ఎంత ఉద్వేగపడుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఆమె తల నిమురుతూ, ఇప్పటిదాకా నీ జీవితంలో ఎవరూ లేరేమో, ఇప్పటి సంధి నేనుండాను, ఇక నీకు ఎవ్వరు అవసరం లేదమ్మీ, నీకు అమ్మ నాన్న అన్నీ నేనే అవుతాను. ఇప్పటి సంధి నీ కంటి కొనల నుండి కన్నీటి సుక్క కిందకి జారాలి అన్నా నా అనుమతి తీసుకోవాలా, అంత అపురూపంగా చూసుకుంటాను అనుకున్నాడు మనసులో.
రుద్ర ఎక్కడికైనా పారిపోతాడేమో అన్నట్టు నిద్రలో కూడా అతని మెడ చుట్టూ చేయి వేసి భద్రంగా అతన్ని చుట్టుకొని పడుకుంది. ఆమె అతన్ని పట్టుకోకుండా వదిలేసినా కూడా క్షణం కూడా ఆమెను వదిలేసి ఉండలేనంత ప్రేమ ఆమె మీద పెంచుకున్నాడు అని, రోజు రోజుకి పూర్తిగా ఆమె ప్రేమలో మునిగిపోయి ప్రపంచాన్నే మర్చిపోతున్నాడు అని, ఆమె తప్ప అతనికి మరో లోకం లేకుండా పోయింది అని బహుశా ఆమెకి తెలియదేమో. అందుకే అపురూపమైన వస్తువు చేజారిపోకుండా పట్టుకున్నట్టు అపురూపంగా అతన్ని పట్టుకుంది. గాలికి ఎగిరి ఆమె ముఖంపై పడుతున్న ముంగుర్లని మునివేళ్లతో సవరిస్తూ వాటిని చెవి వెనక్కి కూర్చాడు. అతని మునివేళ్ల స్పర్శకి మెలకువ వచ్చింది ఆమెకి. చిన్నగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఆమెను చూస్తూ ఉన్న రుద్ర కనిపించాడు. మీరింకా నిద్రపోలేదా రుద్రగారు? అడిగింది విస్మయంగా. లేదు, నిద్ర రావడం లేదు అన్నాడు. ఏమైంది రుద్రగారు? అడిగింది అతని చెంప కింద చెయ్యి వేసి లాలనగా. ఆమెని ఎంత ప్రేమిస్తున్నాడో ఆమెకి ఏ సందర్భంలో కూడా తెలియజేయలేదు ఇప్పటి వరకు. చెప్పాలి అనిపిస్తున్నా ఎందుకో నోరు పెగలడం లేదు అతనికి. బహుశా పగని ఎలా వ్యక్తపరచాలో తెలిసిన అతనికి ప్రేమని ఎలా వ్యక్తపరచాలో తెలియడం లేదనుకుంటా. అందుకే ఆమెకి చెప్పలేక గొంతు దగ్గర మాటలన్నీ బిగుసుకుంటూ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. కానీ మనసులో అవతలి వాళ్ళకి చెప్పలేనంత ప్రేమను దాచుకుంటే కూడా గుండె భారం పెరిగిపోతుంది. అది మోయలేనంత కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు రుద్రాకి కూడా అలాగే ఉంది. అందుకే కాస్త ముందుకు ఒరిగి ఆమె ఎదలోతుల్లో ముఖాన్ని దాచుకొని చెప్పకుండా ఆగిపోయిన భావాలన్నీ ఆమె మనసుకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎద మీదకి అతను చేరగానే ఎదసడి ఒక్కసారిగా పెరిగిపోయింది ఆమెకి. ఆమె గుండెల మీద ఉన్న అతనికి ఆమె గుండె చప్పుడు వినిపిస్తూ ఉంటే ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమె ఎదలోతుల్లో గాఢంగా ఒదిగిపోయాడు. అతని శ్వాసలో వేగం చెప్పకనే చెప్తూ ఉంది అతని మనసు అలజడికి లోనవుతుందని. అతడిని తన ఎదలోతుల్లో అదుముకుంటూ అతని జుత్తులోకి వేలు జొప్పించి నాతో ఏదైనా చెప్పాలా? అడిగింది. సానా చెప్పాలని ఉండాది, కానీ ఎట్టా చెప్పాలో తెలియడం లేదు అన్నాడు. ఎలా చెప్పాలో తెలియకపోవడమేంటి? అడిగింది అర్థం కాక. మొరటుతనమే నాకు తెలిసిన భాష, కానీ నీ మీద ప్రేమ పుట్టిన కాడి నుండి ఆ భాష పూర్తిగా మర్చిపోయుండా. నిన్ను పెండ్లి చేసుకున్నాక ప్రేమ లేనప్పుడు ఆ భాషను నీకు సానా తూర్లు పరిచయం చేసుండానేమో, కానీ ఇప్పుడు కాదుగా. ఇప్పుడు ఎట్టా మాట్లాడాలో తెలియడం లేదు అన్నాడు. మీరేం మాట్లాడొద్దు, మీరేం చెప్పకపోయినా మీ మనసు నేను చదవగలను. మాటల ద్వారా చెప్పలేని ఎన్నో భావాలు కొన్ని సందర్భాల్లో మౌనమే మనసుకి చేరవేస్తుంది. మీరు మౌనంగా ఉండండి చాలు, నాకు కావలసిన భావాలు నేనే వెతుక్కుంటా అంది. ఆమె ఎద మీద నుండి మెల్లగా పక్కకు చేరాడు. ఆమెను పూర్తిగా తన వైపు తిప్పుకొని తన కౌగిల్లో బంధించి వెతుక్కుంటాను అన్నావుగా, వెతుకు మరి అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని కళ్ళల్లో అంతులేనంత ప్రేమ కనిపిస్తూ ఉంది. సముద్రమంత ప్రేమని అతని మనసులో దాచుకున్నాడు. ఆ ప్రేమ లోతేంటో కొలవడం ఆమె వలన సాధ్యం కాదేమో అనిపించింది. ఆమెని ఇంకా మీదకి లాక్కొని వెతికినావా అడిగాడు.
అంది. ఏం దొరికినాది? అడిగాడు. నా జీవితం దొరికింది అంది అతని ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని అతని నుదురుని ముద్దాడుతూ. ఆమెను కౌగిలించుకున్నాడు గట్టిగా. ఆ రైలు ప్రయాణం ఆగకుండా అలాగే సాగిపోతే బావున్ను అనిపిస్తుంది వీరుకి. కానీ గమ్యం తెలియని ప్రయాణం కాదుగా అతనిది. ఎంత అనుకున్నా ఎంత తపన పడినా గమ్యం వచ్చే వరకు మాత్రమే. అది వచ్చిన తర్వాత మరు నిమిషం ఆమెకి అతనికి మధ్య చాలా దూరం పెరుగుతుంది. గమ్యానికి మరో గంట సేపు మాత్రమే సమయం ఉంది. ఎందుకో తెలియదు కానీ ఇంతకుముందు కేవలం మనసు అలజడిగానే అనిపించేది. ఇప్పుడు ఎందుకో వీరుకి భయంగా కూడా అనిపిస్తుంది. అది బహుశా నీలిమ అన్న మాటల వలన లేకపోతే మరే కారణమా అని కూడా అతను సరిగ్గా అంచనా వేయలేకపోతున్నాడు. కానీ ఏదో తెలియని భయం అతని మనసుని పట్టిలాగుతూ ఉంది. ఏదో జరగబోతుంది అని అతనికి అనిపిస్తూ ఉంటే ఆలోచనలు అంతకంటే ముందుకు తీసుకువెళ్ళడానికి ఎందుకో అతనికి ధైర్యం సరిపోవడం లేదు. నీలిమ లేచి కూర్చుంది. ఇంకా ఎంతసేపు ఊరు రావడానికి? అడిగింది. మరో నలభై ఐదు నిమిషాలు అన్నాడు. నీలిమ గుండెల నిండా గాలి నింపుకొని మెల్లగా నోటి ద్వారా వదులుతూ అతన్నే తదేకంగా చూస్తూ ఉంది. ఆమె చూపులు అతని గుండెని కాల్చేస్తూ ఉంటే ఆమె వైపు చూడకుండా తల కిందకు దించేశాడు. భారంగా ఉన్న అతని గుండెకి కూడా కాస్త ఓదార్పు కావాలేమో అనిపించింది. అది కేవలం ఆమె దగ్గర మాత్రమే లభిస్తుంది. ఆ విషయం అతనికి తెలుసు. అందుకే ఆమె భుజం మీద తలవాల్చాడు. ఊహించని చర్యకి షాక్ అయింది నీలిమ. ఎందుకంటే తనకి తానుగా అతని ఓదార్పు కోరుకోవడమే తప్ప అతనికి ఎంత బాధగా ఉన్నా ఆమె చెంత వాలడు. అలాంటిది ఆమె భుజం మీద తలవాల్చాడు అంటే అతను గుండెల్లో మోయలేనంత భారం మోస్తున్నాడని అర్థమైంది. ఆమె గుండెల్లో రేగుతున్న మంటల్ని అతని కన్నీళ్లతో ఆర్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఉంది స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. Please please please.